హాయ్ అండి, ఈ వీడియోలో ఏపీలో ఆసక్తికరంగా మారుతున్న రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి కేవలం పద్దెనిమిది నెలలు మాత్రం అయింది, రెండేళ్ళు కూడా పూర్తి కాలేదు. కానీ ప్రస్తుతం మన రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు చూస్తుంటే ఇప్పుడే ఎన్నికలు ఉన్నాయా అనేటట్టు కనిపిస్తుంది. దాడులు, ప్రతిదాడులు, ఆరోపణలు, కేసులు, ఇలా చూసుకుంటే అసలు ఎన్నికలు జరుగుతున్నాయా అనేలా పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో రాజకీయం చాలా హాట్ హాట్గా ఉంది. ఈ గొడవలు, విమర్శలు పక్కన పెడితే ప్రతి పార్టీ రాజకీయంగా మరింత బలపడేందుకు ఎన్నికలకు చాలా దూరం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే తమ పార్టీ బలపడేలాగా వ్యూహాలను సిద్ధం చేస్తున్నాయి. ప్రతిపక్ష వైసీపీ టీడీపీయే ప్రధాన శత్రువుగా భావిస్తూ ఆ పార్టీని మరింత ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని టార్గెట్ చేస్తున్నారు. ఒక రాక్షస పాలన ఏపీలో నడుస్తుంది, కావాలని దాడులు చేస్తున్నారు, వైసీపీ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు, అసలు ప్రజాస్వామ్యం లేకుండా కూని చేస్తున్నారు, అవసరమైతే అరెస్టులు చేస్తున్నారు, లేదంటే దాడులు చేస్తున్నారు, ఇలా ఆరోపణలు చేస్తుంది. అలాగే అప్పులు కూడా భారీగా చేస్తున్నారు, అభివృద్ధి పేరు చెప్పి అప్పులు చేస్తున్నారు. కానీ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు వల్ల ఏం ఒరిగిన ప్రయోజనం లేదని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దీంతో పాటు సంక్షేమ పథకాలు అయితే సూపర్ సిక్స్ అంటూ ప్రకటించారు, కానీ ఏవి కూడా ప్రజలకు అందుబాటులో లేవని, గతంలో తాము ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవి ఇప్పుడు అమలు చేయట్లేదని, ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే త్వరలో రెండు వేల ఇరవై ఏడు నుంచి జగన్ పాదయాత్రకు కూడా సిద్ధమవుతున్నారు. సో ఇలా వైసీపీ మరింత బలపడేందుకు ఆ ప్రయత్నాలు చేస్తుంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ అయితే వైసీపీని మళ్ళీ పుంజుకోకుండా చేయాలనే వ్యూహాలతో ముందుకెళ్తుంది. అందులో భాగంగా గతంలో ఈ తప్పులు చేశారు అంటూ ఆరోపణలు చేస్తుంది, వాటి మీద కేసులు కూడా వేస్తుంది, దర్యాప్తు ముమ్మరంగా చేస్తుంది. అందులో ముఖ్యమైనది తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారం. ఇప్పటికే సిట్టు దర్యాప్తు కొనసాగుతుంది, ఆ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ కేసు అని చెప్పి ఆ కేసు కూడా నడుస్తుంది. ఇలా పాత కేసులు పెడుతూనే మరోవైపు తమపై అసభ్యకరంగా పదాలు వాడారని, లేకపోతే గతంలో హద్దు దాటి వ్యవహరించారని చెప్పి కేసులు పెడుతూ వస్తుంది. ఆ పార్టీని ఎంతవరకు బలహీనపరచాలనే విధంగానే టీడీపీ వ్యూహాలు కనిపిస్తున్నాయి. కేసులు పెట్టి ఊరుకోకుండా వైసీపీలో ఎవరైతే బలంగా ఉన్నారో అనుకుంటున్నారో, ముఖ్యంగా జగన్కి ఇంతకాలం సన్నిహితంగా ఉండి ఆ జగన్ అభివృద్ధి కోసం పాటుపడ్డారో అలాంటి నేతలను జగన్కు దూరం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే వారిని టీడీపీలోకి ఆహ్వానించడం లేదా కూటమిలో ఏదైనా పార్టీలోకి ఆహ్వానించేలా చేయడం, అలాంటి వ్యూహాలు రచిస్తుంది. టీడీపీ వైసీపీతో పోల్చుకుంటే జనసేన వ్యూహంలో కాస్త వెనుకబడిందనే చెప్పొచ్చు. ఎందుకంటే అటు పార్టీలో పెద్దగా చేరికలు కనిపించట్లేదు, అలాగే వైసీపీని టార్గెట్ చేస్తూ పెద్దగా విమర్శలు చేసే నేతలు కూడా మనకు కనిపించట్లేదు. ఒక పవన్ కళ్యాణ్ తప్ప ఆ స్థాయిలో మాట్లాడే నేతలు మనకి జనసేనలో కనిపించడం లేదు. ఇదే విషయంపై పవన్ సీరియస్ కూడా అయ్యారు. తాను ఒక్కడనే మాట్లాడితే మీరందరూ ఎందుకు పార్టీలో ఉండడం అని తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నట్టు తెలిసింది. ఇకపై అయినా ఆ పద్ధతి మారాలని, పార్టీ పుంజుకునే ప్రయత్నాలు చేయాలని కేడర్కు ఆయన దిశానిర్దేశం చేశారు. అయితే ఇవన్నీ పక్కన పెడితే టీడీపీ కేవలం కేసులతోనే ఆగకుండా వైసీపీని మరింత బలహీనపరచాలంటే జగన్కి అత్యంత సన్నిహితులు, జగన్తో చాలా నమ్మకంగా ఉండే పార్టీ నేతలను టీడీపీలోకి ఆహ్వానించాలని ప్రయత్నిస్తుంది. అందులో భాగంగానే మరో ఇద్దరు ఎంపీలు త్వరలో టీడీపీలో చేరుతారంటూ ప్రచారం జరుగుతుంది. ఎవరు ఆ ఇద్దరు ఎంపీలు అనేది ఈ వీడియోలో చూద్దాం. మొన్నటి ఎన్నికల తర్వాత చాలామంది కీలక నేతలు జగన్కి దూరంగా జరిగారు. కొంతమంది ఇతర పార్టీలో చేరితే కొంతమంది రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. ముఖ్యంగా ఎవరైతే వైసీపీలో కీలక నేతలు అనుకున్నారో వాళ్ళు చాలామంది ఇప్పటికే జగన్కి దూరంగా ఉంటూ వస్తున్నారు. గతంతో పోల్చుకుంటే టీడీపీలో చేరికలు తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. ఒకప్పుడు భారీగా చేరికలు ఉండేవి. ఇప్పుడు ఆ చేరికలు లేకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే గతంతో పోల్చుకుంటే వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికల సంఖ్య తగ్గిందనే చెప్పొచ్చు. అయితే దీనికి చాలా కారణాలే ఉన్నాయి. ఎందుకంటే ప్రస్తుతం కూటమికి నూట అరవై నాలుగు ఎమ్మెల్యేల మంది బలం ఉంది. సో కొత్తగా చేర్చుకుంటే వారికి వచ్చే ఎన్నికల్లో సీట్లు సర్దుబాటు చేయడం కష్టమవుతుంది. స్థానికంగా నేతల నుంచి కూడా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. అందుకే చేరికలు కాస్త ఆలస్యం అవుతున్నాయి. కానీ ఇప్పుడు రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి మారుతున్నాయి. మళ్ళీ వైసీపీ పుంజుకునే ప్రయత్నం చేస్తుంది. జగన్ యాక్టివ్గా ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఇంకా ఎవరైతే కీలక నేతలు అనుకున్నారో, ఆయా నియోజకవర్గంలో తీసుకుంటే వారితో లాభం ఉంటుంది అనుకుంటున్నారో అలాంటి నేతలను చేర్చుకునేందుకు చంద్రబాబు వ్యూహం రచించినట్టు తెలుస్తుంది. జాబితాలో ఇప్పుడు ఇద్దరు ఎంపీలు చేరారు. వారెవరంటే ఒకటి పిల్లి సుభాష్ చంద్రబోస్, రెండోది ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి. వీరిద్దరూ ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యులుగా కొనసాగుతున్నారు. వీరి పదవీ కాలం ఈ జూన్తో ముగుస్తోంది. సో పదవీ కాలం ముగిసిన వెంటనే వీరు టీడీపీలో చేరే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే వీరు టీడీపీ కీలక నేతలకు టచ్లోకి వెళ్లారని ప్రచారం కూడా జరుగుతుంది. ఇటీవల పిల్లి సుభాష్ చంద్రబోస్ స్వయంగా చంద్రబాబును కలుస్తున్నట్టు ప్రకటించారు. అయితే చేరిక విషయం కాకుండా తన నియోజకవర్గంలో అక్రమ నిర్మాణాలకు సంబంధించి అవినీతి జరిగిందంటూ, అలాగే ముఖ్యంగా గృహ నిర్మాణ శాఖలో భారీగా అవినీతి జరిగిందంటూ ఆ విషయాన్ని చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తాను, అందుకే చంద్రబాబును కలుస్తానంటూ పిల్లి సుభాష్ చంద్రబోస్ ప్రకటించారు. బయటికి ఆ విషయం చెప్తున్నా చంద్రబాబును కలవడం వెనకాతల వేరే ఉద్దేశం ఉందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం సుభాష్ చంద్రబోస్కు నియోజకవర్గంలో వైసీపీ నుంచి అంత సహకారం లభించడం లేదనేది కూడా ప్రచారంలో ఉంది. ముఖ్యంగా మాజీ మంత్రి చెల్లబోయిన వేణు చక్రం తిప్పుతున్నారని, తన నియోజకవర్గంలో ఆయన జోక్యం ఏంటని పిల్లి సుభాష్ చంద్రబోస్ చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కానీ దీని మీద అధిష్టానం నుంచి ఆయనకి ఎలాంటి క్లారిటీ లేకపోవడంతో తన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కోసం టీడీపీలో చేరాలని నిర్ణయించుకున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి. ఆళ్ల అయోధ్య రామిరెడ్డికి జగన్తో చాలా సన్నిహిత సంబంధం ఉంది. ఎప్పటి నుంచో ఆయన జగన్తో కలిసి నడుస్తున్నారు.
ఆయన సోదరుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా మంగళగిరిలో రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. లోకేష్ మీద గెలిచి జైంట్ కిల్లర్గా కూడా గుర్తింపు పొందారు. అయితే ఈ ఎన్నికల ముందు మాత్రం చాలా అసంతృప్తితో కనిపించారు ఆళ్ల రామకృష్ణారెడ్డి. ఆయన పార్టీ కూడా వీడి షర్మిల వెంట నడిచారు. మళ్ళీ తర్వాత ఎన్నికల ముందు వైసీపీలోకి వచ్చారు. కానీ ప్రస్తుతం ఆయన అంత యాక్టివ్గా కనిపించట్లేదు. సో ఇద్దరు అన్నదమ్ములు కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరుతారంటూ ప్రచారం జరుగుతుంది. ఈ ఇద్దరు చేరిక విషయంలో ఒక టీడీపీ ఎంపీ కీలక పాత్ర పోషిస్తున్నారు. గతంలో వైసీపీ నుండి టీడీపీలోకి వచ్చిన ఆ ఎంపీ వీరిద్దరిని అధిష్టానానికి దగ్గర చేసి వీరితో ఎలాంటి లాభాలు ఉంటాయని చర్చించి ఖచ్చితంగా వీరిని తీసుకుంటే పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుంది, తీసుకోండి అని ఒత్తిడి తెస్తున్నారు. అలాగే ఖచ్చితంగా వీరిద్దరితో కూడా మాట్లాడి టీడీపీలో చేరేలా ఒప్పించారని ఒక ప్రచారం జరుగుతోంది. సో ఈ ఎంపీలు టీడీపీలో చేరుతారా లేదా అనేది జూన్ తర్వాత ఒక అధికారికంగా మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.